హాయ్ పిల్లలు, ఈరోజు శ్రీరామాయణంలోని కిష్కింధాకాండ నుంచి సీతాన్వేషణ అనే వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ. రాముడు మహాబలశాలి అయిన వాలిని వధించుట. వాలితో యుద్ధం చేయమని సుగ్రీవుడిని రాముడు ప్రోత్సహించాడు. భయపడుతూనే సుగ్రీవుడు వాలి వద్దకు పోయి కవ్వించి యుద్ధానికి రమ్మని పిలిచాడు. సుగ్రీవుడు తిరిగి వచ్చి తొడలు చరచడం వాలికి అనుమానం కలిగింది. అయినా సుగ్రీవుని చావు తప్పదు అనుకుని గద తీసుకుని వాలి గృహ నుండి బయటికి వచ్చాడు. వాలి సుగ్రీవులు యుద్ధం చేసుకున్నారు. వాలి పిడిగుద్దులకు సుగ్రీవుడు భరించలేకపోయాడు. ఆ రోజుకు యుద్ధం అయిపోయింది. మర్నాడు యుద్ధం ప్రారంభమైనది. ఇరువురు ఒకేలాగా ఉన్నారు. వాలిని సులభంగా గుర్తించడానికి సుగ్రీవుని మెడలో శ్రీరాముడు పూలహారాన్ని వేశాడు. ఇద్దరు నడుమ ఘోరమైన యుద్ధం జరుగుతోంది. వాలి దాటికి సుగ్రీవుడు నిలబడడం సాధ్యమవ్వడం లేదు. శ్రీరాముడు ఈ విషయం గ్రహించి చెట్టుచాటు నుండి బాణం వదిలాడు. అది వాలి గుండెల్లోకి దూసుకుపోయింది. వాలి నేలకూలిపోయాడు. రామబాణం గుండెల్లో గుచ్చుకొని వాలి బాధతో తల్లడిల్లిపోతున్నాడు. శ్రీరాముడు వాలిని సమీపించాడు. రామ, నీవు కూడా ధర్మవిరుద్ధమైన పని చేయగలవా అన్నాడు వాలి. తమ్ముని భార్యను చేపట్టడం, అతనిని రాజ్యబహిష్కారం చేయడం ద్రోహం కాదా? ద్రోహులను తగినట్లుగా శిక్షించడం రాజ్యధర్మం అన్నాడు శ్రీరాముడు. నీ చేతిలో మరణం సంభవించడం జన్మధన్యత చెందిందని రామునికి నమస్కరించి వాలి కనుమూశాడు. దుఃఖిస్తున్న అంగద సుగ్రీవులను ఓదార్చాడు రామలక్ష్మణులు. వాలి దహన సంస్కారాలు జరిగి జరిపించి సుగ్రీవునికి పట్టాభిషేకం జరిపించారు రామలక్ష్మణులు. వారంతా సంతోషించారు. వానరులు ఎంతగానో సంతోషించారు. సీతాన్వేషణకై సంసిద్ధులయ్యారు. ఈరోజు వృత్తాంతం.
సీతాన్వేషణ. వర్షాకాలం కావడం వల్ల సీతాన్వేషణకు కొంత వ్యవధి కోరాడు సుగ్రీవుడు. ఆకాశ మార్గం నుండి సీతామాత జార విడిచిన నగల మూటను హనుమంతుడు తెచ్చి శ్రీరామచంద్రునకు చూపించాడు. రామచంద్ర, ఈ నగల మూట ఆకాశ మార్గం నుండి పడింది అని రామునికి ఇచ్చాడు. అందులోని నగలు, ఆభరణాలు సీతాదేవివే. అది చూసిన రాముడు హా సీత అంటూ విచారగ్రస్తుడైపోయాడు. లక్ష్మణుడు కూడా చూసి నిస్సందేహంగా ఈ ఆభరణాలు మా వదిన గారివే అని అన్నాడు. వర్షాకాలం గడిచింది. ఆకాశం నిర్మలంగా వెన్నెలతో శరత్కాలము ప్రవేశించింది. సుగ్రీవుని ఆజ్ఞతో వానరవీరులు సీతాదేవిని వెతకడానికి బయలుదేరారు. సర్వసమర్థుడైన వానరవీరులను తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులకు పంపించారు. దక్షిణ దిశగా అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన వారు వెళ్ళారు. సీతామాత జాడ తెలుసుకోవడానికి నెల రోజులు గడువు విధించాడు సుగ్రీవుడు. హనుమంతునికి తన ఆనవాలుగా ఉంగరాన్ని ఇచ్చాడు శ్రీరామచంద్రమూర్తి. రాముని ఆశీస్సులతో సుగ్రీవుని దగ్గర సెలవు తీసుకుని సీత జాడకై బయలుదేరి వెళ్ళారు వానరవీరులు. జై శ్రీరామ్.